శ్రీకాళహస్తీశ్వరాలయంలో నిర్వహించే రాహుకేతు దోష నివారణ పూజలను సినీ నటుడు శ్రీకాంత్ గురువారం కుటుంబ సభ్యులతో కలిసి ఆలయంకు విచ్చేశారు. సహస్రలింగం వద్ద ప్రత్యేక రాహుకేతు కాలసర్ప దోష నివారణ పూజలు నిర్వహించుకున్నారు. వారికి దక్షిణ గోపురం వద్ద ఆలయ అధికారులు స్వాగతం పలికారు. తరువాత స్వామి అమ్మవార్ల ఆలయాల్లో అంతరాలయ దర్శనం ఏర్పాటు చేశారు. అనంతరం వేద పండితులచే ప్రత్యేక ఆశీర్వచనం, స్వామి అమ్మవార్ల చిత్రపటం, తీర్థ ప్రసాదాలు ఆలయ అధికారులు అందజేశారు. ముందుగా హీరో శ్రీకాంత్ కుటుంబ సభ్యులతో కలిసి గురువారం ఉదయం తిరుమంజన గోపురం వద్ద ఉన్న రాఘవేంద్ర మఠంలో హోమం నిర్వహించారు.
నేను మా ఫ్యామిలీ దర్శనం కూడా ఈ సంవత్సరం రావడం జరిగింది. ఎప్పుడు దర్శనం ఎప్పుడు ప్రతిసారి ప్రతి సంవత్సరం వస్తూ ఉంటాం. అలాగే ఈసారి కూడా స్వామివారి దర్శనం చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఆ స్వామి ఆశీస్సులు అందరికీ ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఏ సైడ్ రే.